హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా బ్రదర్ది మ్యారేజ్ అనమాట. సో మేము ఆఫ్టర్నూన్ కంతా వెళ్ళామండి, ఊర్లోనే మ్యారేజ్ జరిగింది. ఇంకా dasarlu స్టార్ట్ అయిందనమాట. dasarlu అనేది మా కంపల్సరీ ఉంటుందండి. కొంతమందికి పెద్ద dasarlu, కొంతమందికి చిన్న dasarlu అని ఉంటుంది. అంటే బాల dasarlu అని అంటారనమాట చిన్న dasarlu అంటే. సో మా బ్రదర్ వాళ్ళకి బాలదాసర్లు ఉందనమాట. అందుకనే ఫస్ట్ చిన్న పిల్లలకంతా ఇట్లా వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకొని చేస్తారనమాట dasarlu. దీపం అనేది వెలిగించి మ్యారేజ్ అంతా అయిపోయేంత వరకు ఆ దీపం అనేది వెలుగుతానే ఉండాలన్నమాట. సో అదే అనమాట. నేను మీకు చూపిస్తాను చూడండి వీడియో అంతా. వీడు మా అన్న కొడుకే నితీష్ అనమాట. ఇంకా బాలదాసర్లు అంటే చిన్న పిల్లలు ఉండాలి కదా. సో ఇంకా మా పిల్లలకు కూడా వెంకటేశ్వర స్వామి నామాలు అనేది పెడుతున్నారు అనమాట. మా పెద్దనాన్నే పెడుతున్నారు. సో దాయాదులంతా కూడా అబ్బాయిలందరూ ఉంటారు, అబ్బాయిలు మాత్రమే ఉంటారు అనమాట దాసర్లకి. అందరూ కూడా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ dasarlu అయిపోయేంత వరకు ఫాస్టింగ్ లోనే ఉండి ఇవి ఫస్ట్ మార్నింగ్ నల్లకుండలు అవన్నీ తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా dasarlu అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ ఫస్ట్ నల్లకుండలతోనే స్టార్ట్ చేస్తారు. ఇలాంటి ట్రెడిషన్ మీ వైపు కూడా ఉందా అండి? బయట నుంచి చూస్తున్న వాళ్ళైతే మా కడప సైడ్ అయితే అందరికీ ఆల్మోస్ట్ ఇలానే ఉంటదన్నమాట ట్రెడిషన్ అంతా కూడా. మీరు కూడా ఇలానే చేసుకుంటారా అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మ్యారేజ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఒక పార్ట్ వీడియో అనమాట. స్టార్టింగ్ నుంచి పెడదామనేసి వరుసగా పెడుతున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి dasarlu ప్లస్ బియ్యం దంచడం, తలంబ్రాలకి బియ్యం దంచడం కూడా పెడతారనమాట. ఆ వీడియో కూడా ఉంది, ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. సో ఎండింగ్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్స్ అన్నింటిని కూడా మీరు చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే లైక్ కూడా చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి. ఇంకా ఒరిజినల్ మ్యూజిక్ పెడితే సౌండ్స్ అంతా కొంచెం నాయిస్గా ఉందనేసి పెట్టలేదు.
ఇలాగా వెంకటేశ్వర స్వామి నామాలన్నీ పెట్టేసుకొని పిల్లలందరికీ పెద్దలందరికీ కూడా చేతికి ఇలా పువ్వులు అనేది చుడతారనమాట. చుట్టిన తర్వాత ఇంకా ఇంట్లోకి పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న దాయాదులు అందరూ కలిసి దీపం వెలిగించుకొని ఇక్కడ పూజ గదిలోకి తీసుకొని వచ్చి పెడతారనమాట ఆ దీపంని. సో ఆ దీపం అనేది మ్యారేజ్ అంతా అయిపోయేంత వరకు వెలుగుతానే ఉండాలన్నమాట. అందుకని ఈ ట్రెడిషన్ అంతా కూడా చేస్తారు వాళ్ళ ఇంట్లో పూజ గది. ఇంకా ఆ దీపం వచ్చేసి ఇదే అన్నమాట. ఇక్కడ పసుపు కుంకుమ అదంతా చేసి పూజించి పువ్వులన్నీ కడతారనమాట. సో చూడండి.
కొండయ్య మాట్లాడొద్దు, నువ్వు నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడొద్దు.
ఇంకా దేవుడి దగ్గర నైవేద్యం అది పెట్టేసి దగ్గరలో రాముల గుడి ఉంటదండి. ఏ పెళ్లి జరిగినా ఖచ్చితంగా రాముల వారి దగ్గరికి వెళ్తారనమాట. సో అక్కడ కూడా దేవుడికి నైవేద్యం అది పెట్టి ప్రసాదం అది పెట్టేసి ఆ తర్వాత ఒక పొద్దు అనేది చెల్లిస్తారనమాట. ఇక్కడ దాస ఇది dasarlu అయిపోయిన తర్వాత తలంబ్రాలకి బియ్యం ఉంటాయి కదా, ఈ thalambrala బియ్యం పోసుకుంటారు కదా. సో ఆ బియ్యం అనేది ఇట్లా గంపలో వేసి దంచుతారనమాట అందరు ముత్తైదువులు అందరు కలిసి.
ఆ, ఊరికి తిరగడం కాదు, దంచాలమ్మా. అయిపోయిందా? రైట్, నెక్స్ట్ అమ్మా.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోద్దండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. Thanks for watching, thanks for time. Bye friends. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ మరి.